హలో ఫ్రెండ్స్, కువైట్ ఇంట్లో వంటలు చాలా సింపుల్గా ఉంటాయి. ఇక్కడ చాలా ఈజీ రెసిపీ. వాటిల్లో ఒకటి చికెన్ సనియా. ఇది ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ఈ చికెన్ సనియాకు ఫస్ట్ గ్లాస్ వేసుకొని ఇలాంటి పెద్ద డీస్ అయితే తీసుకోవాలి. ఇప్పుడు ఒక కోడి 2 పీసులు కట్ చేసుకొని ఇలా డీస్ అంతా పరిచి పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఇవేమో మసాలా పొడులు సరిపడినన్ని మిరియాల పొడి, పసుపు, మ్యాజీ పొడి, బొబ్బరిక, ఇదేమో టమోటా కెడీడి ఆయిల్, ఇదేమో కల్లుప్పు, ఇదేమో సాల్ట్, ఇదేమో టమోటా కెచాప్ అనమాట. ఇది హనీ అంటే తేనె అనమాట. సరిపడినంత వేసుకొని వీటిని బాగా మిక్సీ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు మనం పరిచి పెట్టుకున్న చికెన్ పైన అయితే వేసుకొని బాగా మ్యారినేట్ చేసుకోవాలన్నమాట ఈ విధంగా. ఇప్పుడు కూరగాయలు క్యారెట్, ఉల్లగడ్డలు కూడా కట్ చేసి వేసుకొని ఇలా కలుపుకున్న తర్వాత చెక్క, బిర్యానీ ఆకు, తెల్లగడ్డలు అలాగే వేసుకోవాలి 2. అలాగే క్యాప్సికమ్ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు అన్నీ వేసి బాగా మ్యారినేట్ చేసి పెట్టుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు ఈ డీస్ ఎత్తుకొని పోయి పొయ్యిలో పెట్టాలన్నమాట, అంటే పెరెన్లో. ఇలా పెట్టుకున్న తర్వాత ఈ విధంగా బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వండించి తీసేయాలి. కువైట్లో వంట చేయడం చాలా ఈజీ, సింపుల్ రెసిపీస్ అనమాట. ఎవరైనా ఈజీగా చేసేయచ్చు. వీడియో క్లిక్ చేసి ప్లీజ్ సబ్స్క్రైబ్.